హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మేము మా పొలంకి వచ్చాం. మా పొలం చూపిస్తామని చెప్పాం కదా, చూడండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, రోడ్ నుండి అలా స్టార్ట్ అయితే ఇలా వస్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి బెండకాయ చెట్లు పెట్టారనమాట. ఇందులో మా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఈరోజు ఇక్కడికి రావడానికి స్పెషల్ ఏంటంటే 41 డేస్ కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇక్కడ మళ్ళీ దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇక్కడికి మనకు వరి కనిపిస్తుంది. మనం ప్రీవియస్ వీడియోలో వరిని గ్రీన్ కలర్లో చూసాం కదా, ఇక్కడ కోతకి రెడీగా ఉంది. మనం ఇలానే స్ట్రైట్గా వెళ్ళి మనం ఎక్కడైతే జెండా ఎగరవేసామో అది మనకు కనిపిస్తుంది అనమాట. మేము అక్కడికి వెళ్తున్నాం. Let's go. జెండా ఎగరవేసిన ప్లేస్కి వచ్చేసాం. మమ్మీ వచ్చేసి అక్కడ క్లీన్ చేస్తుంది, అంతా క్లీన్ చేసి పూజ చేస్తుంది. కోసం మేము జిలేబీ తెచ్చాము. మమ్మీ పూజ చేసిన తర్వాత నైవేద్యంగా జిలేబీ పెట్టింది దేవుడికి. ఇక్కడ మమ్మీ పూజ చేస్తుంటే నేను అంతా క్యాప్చర్ చేస్తున్నాను. మీరు ఇందాక చూసినట్టు బెండకాయ చెట్లు అవన్నీ క్యాప్చర్ చేస్తున్నాను. మమ్మీ పూజ చేసిన తర్వాత మేము వెళ్ళి తిన్నాము. మేము ఇక్కడ నుండి తీసుకెళ్ళింది ఏంటంటే పులిహోర తీసుకొని వెళ్ళాము. అక్కడ పొలం మధ్యలో కూర్చొని తినడం మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఈ బస్ ఫర్ లేడీస్ గురించి మీరు వినే ఉన్నారు కదా, ఈ స్కీమ్ని అందరు యూస్ చేసుకుంటున్నారా? చేసుకుంటే మీ ఎక్స్పీరియన్స్ కింద కమెంట్ చేయండి. చేసుకుంటున్నారా? యూస్ చేసుకుంటే ఎక్కడెక్కడికి వెళ్ళారో కింద కమెంట్ చేయండి. నచ్చిందా? ఆ స్కీమ్ గురించి మీరు ఎలా అనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. కూర్చొని అన్నం తింటున్నాం ఫ్రెండ్స్, పులిహోర తెచ్చుకున్నాం. మీకు కనిపిస్తుందా వెనకంత వరిసేను? కోసం పులిహోర తెచ్చామని చెప్పాము కదా, పులిహోరతో పాటు టమాటా కర్రీ కూడా తెచ్చుకున్నాం అనమాట. అదే మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. నేను అండ్ మా మమ్మీ అక్కడ కూర్చొని తిన్నాము. అక్కడ కూర్చొని తినడం అనేది చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ అండ్ చాలా బాగా అనిపించింది. దాని తర్వాత మేము టమాటాలు తెంపుతున్నాం అనమాట.
చూడండి, టమాటా చెట్లకు టమాటాలు తెంపుతున్నాం.
టమాటా చెట్ల రెడ్ రెడ్గా ఉన్నాయి తెంపుతామండి. ఓకే, ఇది టమాటా తోట. సో ఫ్రెండ్స్, వీడియో అంతా చూసారు కదా, ఎలా ఉందో కమెంట్ చేయండి. Don't forget to like, share and subscribe to our channel Sowjanya Sisters Adda. Subscribe for more.